Once again thank you Mallareddy గారు అండ్ మంజుల అండ్ ఈ యొక్క ఆర్గనైజేషన్ కోసం కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క సక్సెస్ మీట్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలు. ఇంకా ముందు ఈ జీటీ ఇప్పుడు డాక్టర్స్ ఏమైతే చెప్పారో, ఈ gta ఆర్గనైజేషన్ కింద మనం చేయబోయే కార్యక్రమాలు ఏ ఏ రకంగా చేస్తున్నాము, అవి ఏవి ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నాము, వాటిని మళ్ళీ తిరిగి మల్లారెడ్డి గారికి వాళ్ళు మనం ఎలా దాన్ని చూపించి బయటికి సొసైటీకి చూపిస్తాము అన్నది ముఖ్యంగా మేమందరం కూడా ముందుకు తీసుకుపోయి దానికి సపోర్టివ్గా నిలుస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాము. అలాగే అందరూ డాక్టర్స్ కలిపేసి ఈ GTA మెగా మెడికల్ ఈవెంట్ చేయాలన్నది నా కోరిక. అది అంటే యోయో టీవీలో కానీ మీడియాలో కానీ ఇప్పుడు మనం ఎలా 27, 28 ఇంత పెద్ద కన్వెన్షన్ చేసి మనము అన్ని విధాల మీడియా అందరికీ తెలిసి ప్రతి ఒక్కళ్ళు కూడా జీటీఏనా, దాంట్లో మీరు మెంబరా, అదేంటి అని చెప్పేసి నన్ను కూడా వచ్చి అడుగుతున్నారు. అలా అడిగినప్పుడు నాకు చాలా గ్రేట్గా అనిపిస్తుంది. సో ఇంతకుముందు మేము ఇండివిజువల్గా యాజ్ ఏ డాక్టర్లో ఐఎంఏ ప్రెసిడెంట్గా ఐఎంఏ పరంగా మేము చిన్న చిన్నగా కొంత మా ఊరి పరంగా మాత్రమే కొన్ని క్యాంప్స్ అవి చేస్తూ ఉండేవాళ్ళం. ఎనీమియా అవేర్నెస్ కానీ, చిన్న చిన్న పిల్లలకి వాళ్ళ యొక్క హెల్త్ అవేర్నెస్ కానీ, అడాలసెంట్స్కి వాళ్ళ హెల్త్ అవేర్నెస్ కానీ తీసుకుని వచ్చి ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తుండేవాళ్ళం. సో ఇప్పుడు మన పెద్ద ఫ్యామిలీ అయింది కాబట్టి gta ఫ్యామిలీలో పెద్ద పెద్దగా ఇంకా మనము ఆ యొక్క సేవల్ని ఉపయోగించుకొని ఆ సేవలు ఏవైతే మనం చేసామో ఆ gta ద్వారా మనం ఇంకా కూడా సొసైటీకి వరల్డ్ వైజ్గా మనము వాటిని తెలిపేదానికి ముందుకు వస్తాము. ఈ విధంగా మనము ఈ సక్సెస్ మీట్ని ముందుకు తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ కష్టపడి పనిచేసినటువంటి, ముఖ్యంగా ఇప్పటివరకు చెప్తున్నారు కదా మల్లారెడ్డి గారు 3 మంత్స్ నుంచి, నాకు తెలిసి మధ్యలో కూడా 3 అంటే మోర్ దెన్ 3 మంత్స్ అసలు కనీసము ఇంకా ఎక్కువ, అసలు డే అండ్ నైట్ ఎప్పుడు అర్ధరాత్రి 12 1 గంటకు ఫోన్ చేసినా కానీ దాని గురించి వివరిస్తూనే ఉంటుంది, gta అక్క నువ్వు జాయిన్ అవ్వాల్సిందే, దీంట్లో ఎట్లుంటుంది అట్లా ఉంటుందని. సో అట్లుంటుంది ఇట్లుంటుంది అని కాదు కానీ మా చెల్లి చెప్పింది కాబట్టి నేను ఈ జీటీఏలోకి రావడం జరిగింది. ఎనీహౌ ఈ ఆర్గనైజేషన్ మనము చిన్నగానే ఊహించుకున్నాము, కానీ తర్వాత తర్వాత అంటే ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి చాలా పెద్ద మొత్తంలో మనం చేసాము. అది ఏ రకంగా చేశారన్నది ముందు చెప్పినటువంటి పెద్దలందరూ కూడా చెప్పి ఉన్నారు. నాకు ఆర్గనైజేషన్లో అంతగా అవేర్నెస్ లేదు కాబట్టి వాళ్ళు చెప్పిందంతా మనం వినాల్సిందే ఉంటుంది. విన్నాము, ప్లస్ వాళ్ళ కష్టాన్ని కూడా మనము నిజంగా ఇంత కష్టపడ్డారా వీళ్ళు, ఇంత కష్టపడితే కానీ ఈ లెవెల్కి రావడం జరిగిందా అన్నది కూడా మాకు తెలిసింది. సో మేము కూడా ముందు ముందు అదే రకంగా కష్టపడి మన జీటీఏకి మంచి పేరు తెస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తున్నాము. Thank you.